తెలంగాణ పేపర్ కలరా.
ఇంత ఎండలో కూడా మీరందరూ రావడం చాలా సంతోషం. నూతన కాంగ్రెస్ ప్రభుత్వం అర్చకుల సమస్య పట్ల కొంత అవగాహన కలిగి ఉన్నది. వారికి దేవాలయాలకు వస్తాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. శాఖ మంత్రి కొండా సురేఖ గారు కొంత ఆధ్యాత్మికవేత్త కాబట్టి దేవాలయాల అభివృద్ధి, అర్చక సంక్షేమం గురించి కొంత అధికారులతో నిరంతరం చర్చించడం జరుగుతున్నది. ముఖ్యంగా రాష్ట్రంలో రెండు వేల ఏడు లోపల thirty three by two thousand seven act ప్రకారంగా ధార్మిక పరిషత్తు ఏర్పాటు చేయాల్సి ఉన్నది. ఈ ధార్మిక పరిషత్తు గత పది సంవత్సరాలుగా ఏర్పాటు కాలేదు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏర్పాటు కాలేదు. ఈ ధార్మిక పరిషత్తులో అర్చక సంఘాలే కాకుండా ముఖ్యంగా ఆధ్యాత్మికవేత్తలు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఉండే విధంగా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ చట్టాన్ని రూపొందించడం జరిగింది. తర్వాత మేమందరం కూడా కేసీఆర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం, ఆయన కూడా సానుకూలంగా స్పందించిన కొంత అధికారులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో గత సంవత్సరం కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము తెలపడం జరిగింది. వారు కూడా కొంత సానుకూలంగా ఉన్నా అధికారులు మా యొక్క పెత్తనం పోతున్నదని చెప్పేసి ఉద్దేశం చేత ధార్మిక పరిషత్ ఏర్పాటు వల్ల ఆలయాలన్నీ కూడా ధార్మిక పరిషత్ చేతిలోకి పోతాయి, దానివల్ల మాకు ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పేసి అధికారులు ఇప్పటికి కూడా సరి అయినట్టు నివేదిక పంపలేదు. ఎందుకంటే ధార్మిక పరిషత్ ఏర్పాటు వల్ల దేవాలయ అభివృద్ధి కానీ, అర్చకుల యొక్క స్థితిగతులు కానీ మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల కొంత అర్చక వెల్ఫేర్ బోర్డు మాత్రం ఏర్పడింది. ఈ అర్చక వెల్ఫేర్ బోర్డులో విభజన తర్వాత మనకు డెబ్బై కోట్ల రూపాయల నిధులు మిగిలి ఉండగా దాదాపు రెండు వందల పది కోట్ల రూపాయలు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఈ డెబ్బై కోట్ల రూపాయలు మనం దేవాలయాల్లో ఇంకా ఈ పది సంవత్సరాల్లో సేకరించిన నిధులు ఈ నిధులను కూడా దేవాలయాల నుంచి ఏడు కోట్ల రూపాయలు అర్చక వెల్ఫేర్ బోర్డుకు, అదేవిధంగా బ్యాంకు వడ్డీ ద్వారా ఏడు కోట్ల రూపాయలు, పద్నాలుగు కోట్ల రూపాయలు వస్తున్నా కూడా కాబట్టి ఈ విషయం లోపల వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా స్పందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ పెళ్ళిళ్ళకు కూడా అటు గృహ నిర్మాణాలకు కానీ ఇతర కార్యక్రమాలకు కానీ ఆ యొక్క అర్చక వెల్ఫేర్ ఫండ్ నుండిగా నిధులు ఏర్పా ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్నది, ఖర్చు చేయడం లేదు. దానివల్ల అర్చకులందరూ కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సంవత్సరానికి కనీసం ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే విధంగా అవి దేవాలయాల నిధులే, ప్రభుత్వ నిధులు కావవి. దేవాలయం నుంచి సమీకరించినటువంటి ప్రతి దేవాలయం నుంచి ఐదు శాతం అర్చక వెల్ఫేర్ బోర్డుకు జమ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై రెండు శాతం దేవాలయాల నుంచి కాంట్రిబ్యూషన్ ద్వారా అర్చక వెల్ఫేర్కు, అదేవిధంగా సీజీఎఫ్ ఫండ్కు కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. ప్రతి దేవాలయం నుంచే వసూలు చేస్తుంటారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు. కాబట్టి ఆ యొక్క నిధులను జమ చేసిన నిధుల నుంచి అర్చకులకు జమ చేయాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పంతొమ్మిది వందల తొంభై ఆరు లోపల సుప్రీంకోర్టు మార్గదర్శకం చేసింది. అప్పుడు ఉన్నటువంటి శంకర్ దయాళ్ శర్మ గారు గవర్నర్ గారు అప్పుడు దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించారు. కాబట్టి అదేవిధంగా ఇప్పటికి కూడా మనకు ప్రారంభించిన తర్వాత ఇంతవరకు కూడా ఖర్చు చేసింది కూడా పది కోట్ల కంటే ఎక్కువ ఖర్చు చేయలేదు పది సంవత్సరాల లోపల. కాబట్టి ఇంకా మిగులు బడ్జెట్ ఉన్నది కాబట్టి అర్చక వెల్ఫేర్కు ఖచ్చితంగా ప్రతి అర్చకుడు కూడా ఇన్సూరెన్స్ పథకం ఏర్పాటు చేయాలి. ప్రతి ఇన్సూరెన్స్ ప్రతి అర్చకుడి మీద ఐదు లక్షల రూపాయలు ఈ అర్చక వెల్ఫేర్ బోర్డు నుండి ఇన్సూరెన్స్ కంపెనీలకు హెల్త్ ఆరోగ్యానికి కనుక జమ చేసేది ఉంటే ఐదు లక్షల వరకు కూడా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని విధానం లోపల అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా వాళ్లకు చీమ కుట్టినట్టయితే లేదు. కాబట్టి ఇప్పటికి అధికారులు కూడా మంత్రి గారి ఆదేశానుసారంగా చేయాల్సిన అవసరం ఉన్నది. మంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా దేవాదాయ ధర్మాదాయ శాఖపై సమీక్ష నిర్వర్తించారు. అయినా కూడా అధికారులు
అయ్యగారంటే
ఆ, ఇద్దరు దగ్గర నిలబడి.
చూసినావా? ఇద్దరు బాబు ఫోటో దిగాలని రాసింది
ఈ బంధం ఈ బంధం
ఏ ఇంకేం లక్ష్మణ అదృష్టవంతుడే.
రాసిందే.
దృఢమైంది. ఫెవికాల్ ఫెవిక్విక్.
అయ్యగారి చాలా రావడం అంటే మామూలు విషయం కాదు.